అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం కర్నూలు జిల్లా ఆధుని మండలం నాగవాతహలిలో శుక్రవారం మాలగుండమ్మ భూమి భూమి కొనుగోలు చేసినది అయితే సదరు భూమిలోకి ఆమెను రాలివ్వకుండా రాఘవేందర్ రెడ్డి కుమారుడు శ్రీధర్ రెడ్డి పొలం వద్దకు వెళ్లి అందులో నాకు భాగం ఉందని నీవు పొలంలోకి పని చేయకూడదని మాలగుండమ్మను ట్రాఫితో తొక్కించి గుండమ్మను హత్య చేశారు దాడి చేసినటువంటి రాఘవేందర్ రెడ్డిని శ్రీధర్ రెడ్డిని సుబ్బారెడ్డిని నాగరాజును రామకృష్ణులపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వంలో జరిగినటువంటి నంద్యాల జిల్లా ముచ్చుమరిలో జరిగిన ఘటనలపై మరొకటి కర్నూలు జిల్లా ఆదరణలో జరిగిన ఘటనలపైన మరియు కడప జిల్లా ఒంటిమిట్ట ప్రభాకర్ హత్యపై పూర్తి విచారణ చేసి రాష్ట్ర హోంమంత్రి చర్యలు

ప్రమాదరపై దాడి చేసిన వ్యక్తులను వెంటనే నదిని ప్రమాదరపై దాడి చేసిన వ్యక్తులను వెంటనే ఉత్తమరిలో మైనర్ బాలికను ఆరోపణం చేసిన దోషులను వెంటనే గత పది వారం రోజుల నుంచి కూడా కడప కర్నూలు అనంతపురం ముఖ్యంగా రాయలసీమలో దళితుల పైన ఒక ఆదాని కావచ్చు లేకపోతే కర్నూలు నద్యాలు కావచ్చు కడప జిల్లాలో కావచ్చు మాలలపైన ముఖ్యంగా దళితులపైన అత్యాచారాలు చేసుకుంటూ చంపుకుంటూ మేము ఇదే చి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దళిత పైన దళితులపైన మాత్రము ఈ దమనకాండ ఆగడం లేదు సో దీనికి ఎక్కడ ఎండు అంటే మేము అంత దీక్షతో పూనుకొని ముందుకు వచ్చే వస్తువు ఇచ్చేంతవరకు ప్రభుత్వాలు ఏది మెల్పడే పరిస్థితి లేవనమాట సో ఇటువంటి జరిగిన సంఘటనలు ముఖ్యంగా ప్రభుత్వం వారు కానీ యాజమాన్ పోలీస్ యాజమాన్యం కానీ ప్రభుత్వ యంత్రాంగము తక్షణమే స్పందించి దోషులని అడిగ శిక్షించి వాళ్ళకు తగిన శిక్ష వేస్తూ ఈ ఎస్సీ ఎస్కి అడ్రస్కి కేసు బుక్ చేసి వాళ్ళపైన కఠినమైన శిక్షలు వేస్తే తప్ప ఇటువంటి ప్రావృత్తి కాకూడదని చెప్పేసి ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఆల్మోస్ట్ వాళ్ళందరూ ఈక్వల్గా ఉన్నారు కేవలం ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళు తప్పించి మిగిలిన వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు దయచేసి ఇటువంటి పోగడర్లు ఇక మించు ఇక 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 మీద కూడా జరకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వం ఎంత రంగం పోయిందో ఎంత మేము ఈ సభ మూలకంగా ఈ మాల ఐక్య వేదిక అంతా కలిసి మాల సంఘాల ఐక్య వేదిక ద్వారా ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం తెలియజేస్తున్నాం నంద్యాల నంద్యాల గ్రామంలో జరిగిన మా మాల గుండమ్మను రెడ్డు అత్యంత కిరాతకంగా హత్య చేసిన చేసినారు నాగిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి శ్రీధర్ రెడ్డి వీళ్ళందరిపైన కేడి నాగరాజు రామకృష్ణ వీళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకొని ఎస్సీఎస్టీ అట్రాక్టి యాక్ట్ కింద నాన్ బైడబుల్ వారెంట్ లేకుండా చర్చ చేస్తే తప్ప కానీ మా న్యాయం న్యాయం జరగదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం జరగబోయే దినాల్లో ఎప్పుడున్నా కూడా ఇంకా నంద్యాల్లో కూడా ఒక అమ్మాయిని మైనర్ బాలికను హత్య చేసి ముచ్చి గ్రామంలో దాంట్లో కాలువలో పడేసినారు హత్య చేసినారు వాళ్ళని ఇంతవరకు కూడా చర్య తీసుకోలేదు హోమ్ మినిస్టర్ గారు కానీ చర్య తీసుకోవాలని చెప్పేసి అన్ని ప్రజా సంఘాలు పార్టీలు అడిగినా కూడా ఇంతవరకు చర్య తీసుకోలేదు వెంటనే చర్య తీసుకొని మైనార్ బాలు కూడా వెంటనే అరెస్ట్ చేసి పోస్ట్ కేసు కింద అరెస్ట్ చేసి యావాజీవ కార్యచార శిక్ష విధించే విధంగా ప్రయత్నం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తున్నాము ఈ అనంతపురం జిల్లా మల్ మహానాడ ద్వారా అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు నిరసన కొవ్వదంతో నిరసన తెలియజేస్తున్నాము ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి ప్రభుత్వానికి రాబోయే దినాల్లో రా జరుగుబోయే దినాల్లో కూడా మా సత్తా ఏమిటో చూపిస్తాము విజిలెన్స్ మెంబర్ ప్రభుత్వాలు ఏవి మారినా ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీ మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి ఇవి జరుక్కోకుండా చూడవలసిన బాధ్యత ఏ ప్రభుత్వమైనా బాధ్యత వహించాలి కడప జిల్లాలో మరి గుండమ్మను అదేవిధంగా వేరాయన్ను కూడా ఒక దళితుని బాల కులానికి జరిగిన ప్రభాకర్ను దారుణంగా కాల్చడము గుండమ్మను దారుణంగా చంపడము ఒక వైశాఖికంగా చేయడం అనేది చాలా అన్యాయము ఎవరైనా కానీ మానవుడు అన్నప్పుడు ప్రాణం తీయడం అనేది అది చట్టరీత్యా నేరము వీరిని వారు ఏ రకంగా చనిపోయి వాళ్ళ కుటుంబాలను శోకంలో ఉన్నారో వీళ్ళను కూడా ప్రభుత్వం వదులుకోకుండలను చేసి ఉరిసిచ్చేసి వీళ్ళను శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇదే విధంగా వాళ్ళ కుటుంబానికి రావాల్సిన ఎక్సిక డబ్బులు ఇచ్చి వాళ్ళ కుటుంబాల్లో ఎవరన్నా యువకులు ఉంటే తప్పకుండా వాళ్ళకు ఉద్యోగం ఇచ్చి ఒక జీవన ప్రమాణాన్ని చేసేదట్టుగా ప్రభుత్వం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ ప్రభుత్వం వస్తే బాగా ఉంటుందని ప్రజలంతా మార్పు చెంది కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు మరి అదే ముఖ్యమంత్రి కానీ న్యాయశాఖ మంత్రి కానీ ఆమె అనిత్ గారు కానీ దీని మీద ప్రత్యేకమైన దృష్టి ఆలోచించుకొని తప్పకుండా వాళ్లకు శిక్ష పడేదట్టుగా చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను అందరికీ జైబీ గత వారం నందిగొడ్కూరు నంద్యాల మండలంలో బాలిక అదృశ్య అయినటువంటి కేసు మరియు కర్నూలు జిల్లా డోన్ దగ్గర మాలగుండమ్మ గుండమ్మ హత్య చేసిన విషయము అదేవిధంగా కడప దగ్గర గదిరీ ప్రభాకర్ మీద నూనె వేసి కులవేత చూపించిన ఈ మూడు విషయాల మీద ఈరోజు సముదా దల్ మేవా మాలమానాడు మాల మహాసభ ఉద్యోగ అందరూ కలిసి నిరసన కార్యక్రమం చేయడం జరుగుతున్నది మేము ప్రభుత్వానికి ఏం అడుగుతున్నామంటే గత ప్రభుత్వంలో కేవలం ఎస్సీలు అయినటువంటి మాలా మాదిల మీదే దాడులు జరుగుతున్నాయి ఇంతవరకు ఈ ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు ఒకరు మహిళ ఒకరు మంచి ఎంఆర్పిఎస్ నాయకుడిగా వచ్చినటువంటి వాళ్ళు ఇంతవరకు వాళ్ళ విషయంలో ఏ విధమైన స్పందన లేదు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మీకు ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం గత ప్రభుత్వంలో ముప్పై వేల మంది స్త్రీలు తప్పిపోయారు మేము వచ్చిన వెంటనే స్త్రీల మీద ఎవరైనా దాడి చేస్తే కబడ్దార్ అనే స్థాయిలో మీరు మాటల వరకే పరిమితమైనారు ఈరోజు తొమ్మిదేళ్ళ బాలిక చనిపోయి యాభై ఏళ్ళ మహిళ మరణించినా మరి మీరు ఎక్కడున్నారో మాకైతే అర్థం కావడం లేదు ఈ ఒక్క మహిళని మీరు చంపిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి అదేవిధంగా బాలికను వెతిగించాలి ఈ కుల వివక్ష అనేది ఇదే విధంగా కొనసాగితే చరిత్ర పునరావృతం అవుతుంది మాలంటే మామూలు వ్యక్తులు కాదు మహర్లు ఐదు వందల మంది మహర్లు ఇరవై వేల మంది విశ్వ సైనికులు చంపిన ఘనత ఉన్నది ఆ చట్టాన్ని మేము చేతిలోకి తీసుకోకూడదు పెద్దలందరూ ఉన్నారు కాబట్టి మేము సంయోగనం పాటిస్తాము కాబట్టి దయచేసి భవిష్యత్తులో మాలల మీద మాదల మీద ఎవరి మీద దాడి జరగకుండా ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వము గుర్తించి వాళ్ళకు తగు రక్షణ కల్పించాలని అదేవిధంగా నలభై నాలుగు లక్షల మంది మహిళలు ఉన్నారు మాలలు ఉన్నారని మీరు గుర్తుంచుకోవాలి చరిత్రలో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అదేవిధంగా బాధిత కుటుంబాలకి ఎక్సగ్రేషియా ప్రభుత్వమే భరించాలి ఈ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ మీరు దానికి స్పందించకపోతే భవిష్యత్తులో దాని కార్యాచరణ ఎక్కువగా ముందుకు తీసుకోవాల్సి వస్తుంది జై భీమ్ జై భారత్